నమస్తే అండి, నేను అపరాజిత 19. మీకు నేను హంపీలో చాలా పవర్ఫుల్ దేవాలయము చూపిస్తాను. యంత్రోద్ధారక హనుమాన్ టెంపుల్. హనుమంతుడు యంత్రములో బంధించబడి ఉంటారు. ఈ ఆలయము తుంగభద్ర నది ఒడ్డున కోదండ రామాలయము పైన కొండగుట్టల నడుమ ఉంటుంది. కాలినడకన బండరాళ్ల మధ్య నుంచి వెళ్ళాలి. ఆ పరిసరాలు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఆ రాళ్లనైతే ఎవరో తెచ్చి ఒకదాని మీద ఒకటి పెట్టి పేర్చినట్లుగా సుందరంగా కనిపిస్తాయి. ఆ రాళ్ల క్రిందకు చూస్తూ ఉంటే తుంగభద్రా నది అందాలు కనువిందు చేస్తూ ఉంటాయి. హనుమంతుల వారు ఇక్కడ ఎందుకు కొలువై ఉన్నారు అంటే, రామాయణంలో కిష్కింద అని ఉంటుంది కదా, హంపీ నగరమే ఆ కిష్కింద. అక్కడ విపరీతంగా వానరాలు ఉండేవట. ఇప్పుడు ఆలయము ఉన్న ప్రాంతము వ్యాసతీర్థము. వ్యాసమహర్షి ఆ ప్రాంతంలో తపస్సు చేసుకుంటూ ఉండేవారట. ఆ ప్రదేశము చుట్టూ వానరాలు తిరుగుతూ ఆయన తపస్సుకు భంగం చేస్తూ ఉండేవట. అప్పుడు వ్యాసమహర్షి మార్మిక నక్షత్రాకృతి యంత్రంలో హనుమంతుణ్ణి నిర్బంధించారు. హనుమంతుడిని ఎప్పుడైతే బంధించారో వానర మూకలన్నీ లొంగిపోయినాయట. తర్వాత మహర్షి తన తపస్సు కొనసాగించారు. ఈ విధముగా ఈ విగ్రహము వెలసి పూజించబడుతున్నదని చరిత్ర చెబుతుంది. స్వామివారు మార్మిక నక్షత్రాకృతి యంత్రంలో పద్మాసనంలో కూర్చుని దర్శనమిస్తారు. ఈ ఆలయంలో చాలా విధి విధానాలు ఉన్నాయి. సెల్ కూడా లోపలికి అలౌ చేయకూడదంటండి, అసలు మాట్లాడనివ్వట్లేదు. చాలా రకాల పూజలు చేస్తున్నారు. పూజా టికెట్ 1 రూపాయి నుంచి 2000 రూపాయల వరకు ఉంది. 2000 రూపాయల పూజకు ఎన్నో రకాల పండ్లు పూలతో పూజలు చేస్తున్నారు. లోపల చాలా బాగుంది. ఆలయం ఎదురుగా రావి చెట్టు క్రింద నాగసర్పాలు ప్రతిమలు ప్రతిష్ఠించారు. పాదుకలు కూడా ఉన్నాయి. ఇది ఆలయంలాగా కనిపించదు, చాలా పాతబడి ఉంటుంది. ఈ ఆలయం నుంచి కొండలు, గుట్టలు, తుంగభద్ర నది ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటాయి. కొంచెం కష్టమైన హంపి వెళితే ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. చాలా శక్తివంతమైన ఆలయము. జై హనుమాన్. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.